తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకులు మంగళవారం చలో కొత్తగూడెం కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ మేరకు RG1 area నుండి యూనియన్ నాయకులు, కార్యకర్తలు మెయిన్ చౌరస్తా నుండి కొత్తగూడెంకు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా ఏరియా ఉపాధ్యక్షులు వడ్డపల్లి శంకర్ మాట్లాడుతూ కార్మిక సమస్యల పరిష్కారం కోసం టీబీజీకేఎస్ కొనసాగిస్తున్న పోరాటాన్ని వివరించారు.
కార్మిక సంఘం కేంద్ర కమిటీ నిర్ణయం మేరకు చలో కొత్తగూడెం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగానే సెంట్రల్ ఆఫీస్ నుండి అనేక మంది కార్యకర్తలు, నాయకులంతా కూడా బయలుదేరడం జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించి ఇలా వాస్తవ లాభాలు ప్రకటించాలని, 35% ఇవ్వాలని, అట్లాగే మెడికల్ బోర్డు నిర్వహించాలని, దానికి సంబంధిత ఏదైతే అసౌకర్యంగా ఉన్నటువంటి కార్మికుల సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని, మారు పేర్లకు సంబంధించినటువంటిది ఎలాంటి విచారణ లేకుండా వెంటనే ఇవ్వాలి ఇది అని చెప్పేసి అని, అట్లాగే ఇన్కమ్ ట్యాక్స్కు సంబంధించినటువంటి దాన్ని కూడా ఇలా ఏదైతే ఢిల్లీలో కూడా ఇలా గతంలో తెలంగాణ అసెంబ్లీ చేసినటువంటి తీర్మానాన్ని పురస్కరించుకొని ఐటీని కూడా రద్దు చేయాలని చెప్పేసి అని ఇలా అనేక కొన్ని కార్యక్రమాల మీద, కొన్ని సమస్యల మీద కూడా కొత్తగూడెం వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇలా ఏదైతే ఈ కార్మిక వర్గం అంతా కూడా దాన్ని విజయవంతం చేసేందుకు సన్నద్ధులైపోతున్నారనేటువంటి విషయాన్ని కార్మిక వర్గానికి తెలియజేస్తున్నాం.
కొత్తగూడెంకు తరలి వెళ్లిన వారిలో టీబీజీకేఎస్ నాయకులు పర్లపల్లి రవి, చెల్పూరి సతీష్ తదితరులతో పాటు కార్యకర్తలు ఉన్నారు.